anjaneyaswamy ఒకరి సొత్తు కాదు, అది ఒక ప్రాంతపు సొత్తు కాదు, అది విశ్వంతర్యామైన యూనివర్సల్ గాడ్. సో అలాంటి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మాకు ఈ భాగ్యం కలగటం చాలా చాలా ఆనందంగా ఉంది. దీనికి గిరి ప్రదక్షిణ లాంటి ఉంటే బాగుంటుంది, మీరందరూ పూనుకుంటే బాగుంటుంది అనుకుంటే నేను ఇది ఇది రామసేవ, అలాగే ఇది బజరంగ్ బలి సేవ. ఇది దీనికి నా వంతు కృషిని ఖచ్చితంగా చేస్తాను. నేను కోరుకుంటుంది కూడా అందరితోటి డబ్బులు ఒక్కటే ప్రధానం కాదు దానికి. నేను అందరూ సమిష్టిగా బజరంగ్ బలి భక్తులు, రామభక్తులు కోరుకుంటే జరగనిది రామకార్యానికి అడ్డే ఉండదు. అలాంటి రామకార్యాన్ని ముందుకు తీసుకెళ్లే హను బజరంగ్ బలి హనుమాన్ గారికి, హనుమాన్ జీకి అసలు ఏది అడ్డు ఉండదు. అలాంటి కార్యక్రమానికి గిరి ప్రదక్షిణకి నిజంగా చేద్దామంటే ఆ గిరి ప్రదక్షిణ శక్తి ఎలాంటిదంటే కొండగట్టు స్థానం ఇది తెలంగాణ రక్షణకి, దేశ రక్షణ కూడా పనిచేసేంత గొప్ప గిరి ప్రదక్షిణ అవుతుంది. అందుకని దానికి నా వంతు మనీ ఎలాగో చేస్తాను భవిష్యత్తులో ఎంత ఒక బడ్జెట్ వస్తే, దాంతోపాటు నా కరసేవ చేయాలని కోరుకుంటాను. మీరు రోడ్డు, మీ గిరి ప్రదక్షిణకి మీరు రోడ్డు మొదలు పెట్టండి, నా నేను నా కరసేవ కూడా చేస్తాను మేమందరం వచ్చి.